పల్లవి అయితే పెళ్లి కూతురుగా రెడీ అయ్యి పెళ్లి మండపంకి వస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ కూడా పెళ్లి మండపం మీద కూర్చుని ఉంటాడు. ఇక పల్లవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. బావతో పెళ్ళి అయిపోతుందని చాలా హ్యాపీ మూడ్లో ఉంటుంది పల్లవి. ఇక శ్రీకర్ అయితే గౌరీ పూజ అవి చేస్తూ అలా కూర్చుని ఉంటాడు. ఇక శ్రీకర్ కూర్చున్న అందరూ శ్రీకర్ని దీవిస్తూ ఉంటారు. అదే టైంలో శ్రీయ కారులో నుంచి పెళ్లి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక కారు దిగ్గానే శ్రీకర్ పల్లవి కటౌట్ ఫోటో చూసి చాలా షాక్ అవుతూ ఉంటుంది. శ్రీకర్ సంగతి చెప్తానని చెప్పి చాలా కోపంగా ఆ ఫొటోస్ చూసుకొని అక్కడి నుంచి లోపలికి వస్తూ ఉంటుంది శ్రీయ. ఇక పల్లవి వాళ్ళతో అయితే పంతులు గారు ఇలా అంటూ ఉంటారు, పెళ్లి బట్టలు మార్చుకొని రండి, వెళ్ళండమ్మ, నూతన వస్త్రాలు వేసుకొని రండి అని అయితే అంటూ ఉంటారు. ఇక శ్రీయ అయితే అక్కడి నుంచి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ పల్లవి వాళ్ళైతే బట్టలు మార్చుకోవడానికి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇక శ్రీయ చాలా కోపంగా లోపలికి వస్తూ ఉంటుంది. అలా లోపలికి శ్రీయ వెళ్తూ ఉంటుంది. ఇక శ్రీయ అయితే శ్రీకర్ రూమ్ ఎక్కడ అని చెప్పి వెతుకుతూ శ్రీకర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ బట్టలు మార్చుకుంటూ అద్దం ముందు తన బట్టలు సర్చ్ చేసుకుంటూ ఉంటాడు. అదే టైంలో శ్రీకర్ దగ్గరికి శ్రీయ వెళ్తూ ఉంటుంది. అది చూడక శ్రీయని ఒకసారిగా శ్రీకర్ చూడగానే షాక్ అవుతూ ఉంటాడు. అలా షాక్ అవగానే ఏం చేయాలో ఏం చెప్పాలో తెలియక శ్రీకర్ అయితే అలా శ్రీయ కాస్త చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక ఆవని అయితే శ్రీకర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. శ్రీ చాలా కంగారుగా వస్తూ ఉంటుంది. శ్రీ అయితే శ్రీకర్ని అలా చూస్తూ చాలా కోపంగా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక అవని అయితే శ్రీకర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. చూద్దాం, శ్రీయ ప్రేమించిన అబ్బాయి శ్రీకర్ అని అవనికి తెలుస్తుందా?